ఇంకంతకు మించి చెప్పలేను. అలాగే ఈ సినిమాకి మాలవిక, నిధి, Riddhi ఒక్కళ్ళు కాదు, Prabhas సీనన్న, నెక్స్ట్ అట్లా ప్రతి ఒక్కళ్ళు చాలా ఎంత ఎఫర్ట్ పెట్టారు. Thank you so much. మీరు ఎదురుగుండా ఉంటే నా వల్ల కాదు.
I know it's a very, very emotional moment. Maruthi garu, almost 3 years of journey, 3 years of friendship, 3 years of love.
Thank
3 సంవత్సరాల కష్టం బయటకు వచ్చింది.
అయిపోయింది, నా పని అయిపోయింది, నా డ్యూటీ అయిపోయింది. నేను చెప్తున్నాను, సినిమా చూడండి అంతే. సినిమా చూడండి. సినిమాలో మిమ్మల్ని ఎక్కడన్నా 1% డిస్సాటిస్ఫాక్షన్ చేసినా నా ఇంటి అడ్రస్ పెడతా, రండి. 1% రెబల్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, ఈయన్ని ప్రేమించే ఎవరైనా సరే మమ్మల్ని డిసప్పాయింట్ చేసావు Maruthi అని అంటే విల్లా నెంబర్ 17 గుర్తుపెట్టుకోండి, కొండాపూర్లో ఉంటుంది, కొల్లా లగ్జూరియా, అక్కడికి రండి. ఇన్ని రోజులు మట్టి నేను ఈయన ఫోటోని ఇట్లా చూపిస్తూ ఉన్నాను కదా, ఇప్పుడు ఈయన్నే చూపిస్తున్నా. Vishwa sir, please come sir.
People Media Factory అధినేత టీజీ విశ్వప్రసాద్ గారికి గట్టిగా చప్పట్లతో ఆహ్వానం పలుకుదాము. Raja Saab producer
He is the man, he is the man. మీరు చూస్తున్నారు ఈయన ఎంత ఎఫర్ట్ పెట్టారు. Thank you so much, thank you so much.
and
Sorry, మిమ్మల్ని నవ్వించాలని అనుకున్నాను, నేను ఏడ్చాను ఇక్కడ ఫస్ట్ టైము. నేను ఫస్ట్
సినిమా అంతా నవ్వించాడు డార్లింగ్.
నేను ఎప్పుడు ఫస్ట్ సినిమా తీసినప్పుడు కూడా ఏడవలేదు, కానీ ఈ సినిమా మాత్రం. Thank you darling, love you darling. అలాగే నాకు సపోర్ట్ చేసిన నా ఫ్యామిలీ, నా వైఫ్ స్పందన, అలాగే నా పిల్లలు హియా, కేదార్, నీతా, నెక్స్ట్ నా డైరెక్షన్ డిపార్ట్మెంట్, నా సైనికులు చచ్చిపోయారు ఒక్కొక్కళ్ళు. నేను అందరినీ సక్సెస్ మీట్లో ఒక్కొక్కళ్ళని పరిచయం చేస్తా. ఇక్కడ పనిచేసిన డిఓపి కానీ ఆర్ట్ కానీ ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున చాలా thanks. ఎవరన్నా మర్చిపోతే క్షమించండి, నాకు ఇప్పుడు మాటలు రావు. Thank you so much. Thank you Sum గారు.
Thank you, thank you so much Maruthi గారు. అండ్ జస్ట్ ఒక్కసారి అందరినీ ఒక్కసారి జస్ట్ ఒకటే ఒక్క కోరిక మాది ఏంటంటే, జస్ట్ Prabhas గారు ఒక్క 2 నిమిషాలు సోలోగా స్టేజ్ మీద నించోవాలి అని.